అందరికీ నమస్కారం. వ్రతాలలో అత్యంత ముఖ్యమైన వ్రతం ఏమిటంటే నామలేఖన వ్రతము. అంటే ఒక మహానుభావుడు కానీ ఒక దైవం యొక్క నామస్మరణ ఎంత గొప్పదో అది రాస్తూ దాని మీద ఏకాగ్రత చూపించి భక్తితో వ్రాయటం వలన మరింత రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది, మనల్ని శుద్ధి చేస్తుంది. ఫలితం మాట ఎటున్నా సరే, అందులో రామనామ లేఖన వ్రతము అని చెప్పేసి రామకోటి రాయుట అనేటువంటి పద్ధతిలో సాగుతుంది అనమాట. ఇది ఉత్పన్నమైనటువంటిది. చాలా ఏంటంటే ఏకాగ్రత, ప్రత్యేక నియమాలు అంటూ వీటికి ఏమీ లేవు. ఒకటే శుద్ధిగా ఉండడం, ఒక భక్తుడిగా తాను చేయవలసిన కర్తవ్యాన్ని చేస్తూ తన రామనామాన్ని స్మరిస్తూ రాయడమే. దీన్ని జర్నల్గా పట్టుకో పెట్టుకోవచ్చు, కాగితాల మీద లిఖించవచ్చు. ఇది తీసుకువెళ్ళి రామాలయంలో సమర్పించడం వలన, కట్టబోయే రామాయణం సమర్పిస్తే మరీ మంచిది. ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు.